Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం మరమరాలతో ఒక స్పెషల్ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందాం. ఇంట్లో టిఫిన్కి ఏమీ లేదనుకోండి, ఇలాగా మరమరాలు గుడ్లతో ఇలాగా డిఫరెంట్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం నేను నీళ్లు తీసుకుంటున్నాను. దానిలో రెండు కప్పుల వరకు మరమరాలు తీసుకోవాలి. చిన్నపిల్లలందరూ కూడా మరమరాలు ఒక గిన్నెలో వేస్తే తింటూ ఉంటారు. అదే మరమరాలతో ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ మరమరాలన్నీ నీటిలో బాగా ముంచేసుకొని ఒక్క నిమిషం అలానే ఉంచేసి గట్టిగా పిండేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. అలానే మరీ ఎక్కువసేపు ఉంచేయకూడదు, మనకి మరమరాలన్నీ కూడా మరీ మెత్తగా అయిపోకుండా ఉండాలి. చూడండి, ఇలాగా మనకి గట్టిగా కనిపిస్తూనే ఉండాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూడ్డానికి మనకి అచ్చు అన్నం ఉన్నట్టే ఉంటుంది. చూడండి, మొత్తం అంతా కూడా పిండేసుకొని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత చూడండి రైస్ లాగే కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు ఒక స్పూన్ వరకు వేసుకోండి, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి, పల్లీలు కొంచెం వేసుకోండి. మధ్య మధ్యలో మరమరాలు తినేటప్పుడు మనం పల్లీలు వేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ కరివేపాకు ఒక రమ్మ వేసుకొని ఇవి వేయించుకోండి. ఒక నిమిషం పాటు బాగా వేయించిన తర్వాత దీనిలో ఒక ఉల్లిపాయను తీసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయను తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలని వీటిని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఒక నిమిషం పాటు వేయించండి, మరీ ఎక్కువసేపు వేయించక్కర్లేదు. ఇలా వేగిన తర్వాత బంగాళదుంప ఒకటి తీసుకోండి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత బంగాళదుంప వేస్తే వేగదు కదా, అందువల్ల ఒక నిమిషం కలుపుకున్న తర్వాత బంగాళదుంప వేసుకొని ఉల్లిపాయల్ని బాగా వేయించేసుకోండి. నెక్స్ట్ ఒక టమాటాని తీసుకోండి. చాలా చిన్న సైజు ఉన్న టమాటా తీసుకోవాలి. దాన్ని కూడా ముక్కల కింద కట్ చేసుకొని వేయించేసుకోండి. ఇవి వేగిన తర్వాత పసుపు పావు స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో కారం వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం పచ్చివాసన పోయే వరకు కలిపేసుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో రెండు గుడ్లు తీసుకోవాలి. ఈ గుడ్లు చెదగొట్టుకొని వేసేసుకోండి. ఎక్కువ కావాలనుకుంటే ఒక మూడు నాలుగు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకున్న రెండు కప్పులు మరమరాలకి రెండు గుడ్లు సరిపోతాయి. ఇప్పుడు ఒక నిమిషం అలానే వదిలేసి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఈ గుడ్డుకు సరిపడినట్లుగానే ఉప్పు వేసుకోవాలి, మరీ ఎక్కువ ఉప్పు వేసుకోకూడదు. ఈ గుడ్డుకు సరిపడినట్టు ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఎలా కలుపుకోవాలంటే గుడ్డు అంతా కూడా ఫ్రై అయిపోవాలి మనకి, అలాగ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత చూడండి, మనకి గుడ్డు అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇలా అయిన తర్వాత ఆల్రెడీ మనం పిండుంచుకున్న మరమరాలని దీనిలో వేసేసుకోవాలి.
ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఇందాక మనం గుడ్డుకు సరిపడినట్లే వేసుకున్నాము, ఇప్పుడు మరమరాలకు సరిపడినట్లు వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా పౌడర్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు గరం మసాలా అయినా వేసుకోవచ్చు, కానీ చికెన్ మసాలా పౌడర్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే గరం మసాలా వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా చూడండి బాగా కలిసిపోవాలి. ఎక్కడ మనకి తెల్ల తెల్లగా కనిపించకుండా ఉండేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు నిమ్మరసం ఏమీ పిండుకోని అవసరం లేదు. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. పొయ్యి మీద ఉండగానే మనం నిమ్మరసం పిండుకున్నట్లయితే చేదు వచ్చినట్లు ఉంటుంది కాబట్టి ఇప్పుడు ప్లేట్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని దీనిపైన కొంచెం ఉల్లిపాయలు నిమ్మరసం వేసేసుకోండి. లంచ్ బాక్స్లోకైనా లేదంటే మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్లో అయినా ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.